ఈ దృశ్యం చూస్తుంటే విదేశాల్లో వినూత్నమైన మొక్కలు గుర్తొస్తున్నాయి కదా. కానీ ఇవి విదేశాల్లో ఉన్న మొక్కలు కాదు, మన దేశంలో ముఖ్యంగా భారత ఉపఖండంలో పెరిగే గడ్డి. దీన్ని కన్సా గడ్డి అని అంటారు. తెలుగులో అయితే కాకి చెరుకు అంటాం, తమిళంలో అయితే పెక్కరింపు అంటారు, మలయాళంలో నాన్నన్న అంటారు. ఇది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఉంటుంది. ఈ గడ్డి సెప్టెంబర్ నుంచి మార్చి నెల వరకు చాలా అందంగా ఉంటుంది. గాలి వస్తే అది చల్లచల్లగా మెల్లమెల్లగా ఊగిసలాడుతుంటే ఎంతసేపైనా చూడాలనిపిస్తుంది. తీర ప్రాంతాల్లో గట్ల మీద ఈ గడ్డి ఎక్కువగా మొలుస్తూ ఉంది. అయితే దీన్ని గడ్డి అని పీకేసి పారేయకండి. 3 నుంచి 6 మీటర్ల ఎత్తు పెరిగే ఈ గడ్డి ఇసుక కోతను, మట్టి కోతను నివారిస్తుంది. తుఫాను సమయంలో గాలి హోరును తగ్గిస్తుంది. ఇంత చిన్న గడ్డి మొక్క అంత తుఫాను గాలి హోరును ఎలా తగ్గిస్తుంది అని అనుమానం రావచ్చు. అదే ప్రకృతి మాయ. అందుకే అంటారు, తుఫాను గాలికి చెట్లు పడిపోతాయి గాని గడ్డి మొక్కలు ఏమీ కావు అని. దానికి ఇదిగో ఈ కాకి చెరుకు గడ్డి ఉదాహరణ. ఈశాన్య భారతంలో అయితే దీన్ని ఇంటి పైకప్పులకు, ఇంటి ముందు అలంకరణకు, దాడులు కట్టుకునేందుకు వాడుకుంటారు. ఇది సెప్టెంబర్ నెల నుంచి మార్చి వరకు అందంగా ఏపుగా పెరుగుతుంది. అస్సాం ఆ ప్రాంతాల్లో ఖడ్గమృగాలు ఈ గడ్డిని ఉన్న ప్రాంతాల్లోనే ఉంటాయి. మన పురోహితులు పూజలు సమయంలో కూడా దీన్ని దర్భగా వాడుతారు. ఈ గడ్డి వెనుక ఇంత చరిత్ర ఉంది.
Nellore మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. చెప్పుకోలేని బాధ ఇంకా మీరు భరించాల్సిన అవసరం లేదు. అడ్వాన్స్డ్ లేజర్ సర్జరీ ఇప్పుడు మన nellore లో. Breast and piles clinic, advanced laser centre, doctor Shailaja Ekambaram, consultant female surgeon and coloproctologist. Piles, fistula, fissure, మొలలు, లూటీలకు కోత, కుట్లు మరియు నొప్పి లేకుండా త్వరగా కోలుకునే విధంగా అడ్వాన్స్ లేజర్ ట్రీట్మెంట్. రొమ్ము వ్యాధులకు ప్రత్యేక చికిత్స. మా ప్రత్యేకతలు: లేజర్ సర్జరీ, లాప్రోస్కోపిక్ సర్జరీ, రొమ్ము వ్యాధులు, పైల్స్, ఫిస్టులా, ఫిజర్, హెర్నియా, మహిళా సంబంధిత వ్యాధులు, థైరాయిడ్ వ్యాధులను చూడబడును. క్యాన్సర్ స్క్రీనింగ్ మరియు నిర్ధారణ పరీక్షలు చేయబడును. సంప్రదించండి Breast and Piles Clinic, advanced laser centre, clock tower దగ్గర, VRC centre, Nellore. Phone number 6281181560, 9666888980.